జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 770వ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు మహాగంగా. ఓం మహాగంగాయై నమః. సకల పాపాలను ప్రక్షాళన చేసేటటువంటి మహాగంగ ఎవరయ్యా అంటే అమ్మే. ఇంకా గమ్ అంటే జ్ఞానాన్ని, గా అంటే పొందింపచేయునది, అంటే జ్ఞానాన్ని ఇచ్చునది అని అర్థం అనమాట. గం గమయతీతి గంగా, లేకపోతే మహాంతమపి ఆగం గమయతీతి మహాగంగా. మహా ప్లస్ ఆగం ప్లస్ గా అంటే ఎంత పెద్దదైనా సరే ఆ పాపాన్ని పోగొట్టేటటువంటిది అని అర్థం. గంగా అంటేనే పాప ప్రక్షాళన చేయునది అని అర్థం. అటువంటి గంగమ్మను సాక్షాత్ అమ్మవారి స్వరూపంగా భావింపచేసేదే ఈ నామం. ఇంకా ఆగహ అంటే శివుడు అని అర్థం, గొప్పవాడైన శివుని పొందినది అని కూడా అర్థం అన్నమాట. ఇది ఈరోజు నామం. ఇక నామాన్ని పలికే కంటే ముందుగా మనం ప్రశ్న, ఎంతమంది గంగా స్నానం ఎన్నిసార్లు చేశారు? అది ఎక్కడైనా సరే, హరిద్వార్, ఋషికేశ్, వారణాసి, ప్రయాగ, ఇలాగా గంగా అమ్మవారి యొక్క పేర్లు కూడా మారుతుంటే ఆయా స్థానాన్ని బట్టి ఎన్నిసార్లు ఎక్కడెక్కడ చేశారు అనేటటువంటిది మనం నామాన్ని పలుకుదాం. ఆన్సర్ చెప్పుకుందాం, అందరం షేర్ చేసుకుందాం ఆ విషయాన్ని. ఇంకా నామాన్ని పలుకుదాం. ఓం మహాగంగాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.